మాకు తెలియదు గొత్తిల్లా వెంకటేష్ నాయుడు యారో నమగే గొత్తిల్లా గొప్పల్లా గొత్తిల్లా గొప్పలా గొత్తు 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 అని మేము అంటున్నాం తెలుసు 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 అని మేము అంటున్నాం ఐ డోంట్ నో ఐ డోంట్ నో అంటున్నాడు యూ నో యూ నో యూ నో అని మేము చెప్తున్నాం ఎవరా వెంకటేష్ నాయుడు మీడు కాదా ఎవరు రాజకేశ్వరెడ్డా వైఎస్ సుజాత రెడ్డి గారి అల్లుడు కాదా అని అడుగుతున్నాం హూ ఇస్ రాజ్ కసిరెడ్డి ఈజ్ హీ నాట్ ది సన్ ఇన్ లా ఆఫ్ మిస్సెస్ వైఎస్ సుజాత రెడ్డి మీ బంధువు కదా కాదని చెప్పు రాజరెడ్డి రాజ కసిరెడ్డికి మాకు సంబంధం లేదు మాకు బంధుత్వం లేవు అని చెప్పు వాడు ఇంకొకడు మీకు గుర్తుందా ఆదాన్ డిస్టరీస్లో ముప్పిడి అవినాష్ రెడ్డి గురించి ఒక వంద సార్లు చెప్పుంటాను నేను ఎవడయా వీడు ఎవడ ఎవడయా ముప్పి అవినాష్ రెడ్డి రెడ్డి తోడలుడో లేకపోతే కజినో వీళ్ళు బంధువులు కదా మీకు ఎట్ట చెప్తారా సంబంధం లేదనే అది ఏమి ధైర్యం మీకు ఎవరినైనా అడుగు వైసీపీ నాయకుడిని మాకు సంబంధం లేదు మాకు లెక్కర్ స్కామే జరగలేదు ఎవరు తిన్నారే మేము తిన్నాం డబ్బులా మేము ఎక్కాం ఫ్లైట్లా హీరోయిన్లతో మేము మేము ఏమైనా తప్పు చేయాలంటే అక్కడ హెడ్ మాస్టర్ ఉన్నాడు మాకు ఆయన పేరు చంద్రబాబు నాయుడు గారు బెత్తం పట్టుకొని ఉంటాడు రెడీగా ఏం తప్పు చేసినా మాకు బెత్తంతో దెబ్బలు పడతాయి మీరు ఏమనుభవించారా భోగాలు అది అదే ఆ ఫ్లైట్లేంది ఆ ఎయిర్క్రాఫ్ట్లేంది ఒక్కొక్కడు ఒక్క మామూలుగా స్పెషల్ ఫ్లైట్లో పోతే ఎవరినో ఒకరిని తీసుకోబోతాం ఒక్కరు ఒక్కడు పోతాడు ఫ్లైట్లో ఈ రోజు మేము అడుగుతున్నాం వీటికి అన్నిటికీ సమాధానం చెప్పాల్సిన బాధ్యత జగన్మోహన్ రెడ్డి మీద ఉంది ఆయన ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి ఏమని లేదు నాకు రెడ్డి ఎవరో తెలియదు ముప్పుడే అవినాష్ రెడ్డి ఎవరో తెలియదు వెంకటేష్ నాయుడికి నాకు సంబంధం లేదు వాడి పేరు ఎందా చంద్రగిరి చెవిరెడ్డి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి నాకు సంబంధం లేదు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నాకు ఎవరో తెలీదు మిథున్ రెడ్డి నాకు ఎవడో తెలీదు ఐ డోంట్ నో దీస్ పీపుల్ నాకు వీళ్ళతో సంబంధం లేదు అని నువ్వు చెప్పు ఇంకా మీ పార్టీ పేరు కూడా చెప్పం కదా చెప్పగలుగుతారా అని మేము అడుగుతున్నాం సరే ఇప్పుడు దీనికి సూత్రధారి ది కింగ్ మ్యాన్ మా పొట్టోడు ఎవడు మా పొట్టోడు విజయసాయిరెడ్డి మా పొట్టు మా పొట్టబ్బాయి ఈరోజు మేము అడుగుతున్నాం విజయసాయిరెడ్డి ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డికి విజయసాయి రెడ్డి అత్యంత సన్నిహితుడు వైసీపీ పార్లమెంటరీ పార్టీలో నంబర్ వన్ కింగ్ పిన్ మొత్తం నడిపించింది అతనే ఆ రోజు నేను చెప్పా పొట్టోండు నమ్మొద్దురా నమ్మితే సంకనాగిపోతారు అని అన్న అన్నానా లేదా ఎవరైనా మీరు నా మాట విన్నారా సాయి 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 ఎక్కడ సాయి ఎక్కడ ఏం చేశాడు సాయ సంకనాడు మిమ్మల్ని సంకనాకిచ్చి ఏం చేశాడు అది నెల్లూరు అంటే లిక్కర్ స్కామ్ జరిగింది కానీ నాకు సంబంధం లేదు అన్నాడు ఎవరు విజయసాయి రెడ్డి మీ ఊడు కాదా మొన్న వరకు మీరు చేసిన యదవ పనుల్లో పంచుకోలేదా వైజాగ్ ఇన్ఛార్జ్ కదా ఈ లిక్కర్ డబ్బుల్లో వీళ్ళకెవరికి వాటాలు రాలేదా మళ్ళీ మాకు సంబంధం లేదు సిగ్గు లేకుండా ఎలా చెప్తారు అని అడుగుతున్నా రెడ్డికి సంబంధం ఉందంటే రెడ్డి లిక్కర్ స్కామ్ జరిగింది సారాయిలో డబ్బులు సంపాదించాము అని రెడ్డి చెప్పిన తర్వాత మీకు అందరికి సం సంబంధం ఉన్నట్టే కదా లేకుండా ఎట్టుంటుంది ఒక్కసారి మాట్లాడేటప్పుడు చెప్పేటప్పుడు మనస్సాక్షిని ఒక్కసారి అడగండి అరే ఇట్ట కూడా అబద్ధాలు చెప్పొచ్చు అంట్రా అని ఆ మనస్సాక్షి చెప్పొద్దు మీకు వద్దురా అని కానీ మీరు ఎండ్రగా మేము చెప్తే మేమే మీ మనస్సాక్షి ఈ ప్రెస్ రూమే మీకు మనస్సాక్షి మీ వైసీపీ ప్రభుత్వంలో ఈ ప్రెస్ రూంలో మాట్లాడిన మాటలు మీరు వినుంటే ఈరోజు ఇంకొక ఇరవై ముప్పై సీట్లు వచ్చిండు మీకు వచ్చుండు వచ్చేమో కానీ మీరు వినలా ప్రజలు తిరస్కరించారు మిమ్మల్ని సో విజయసాయి రెడ్డి కి సంబంధం ఉందంటే వైసీపీ ప్రభుత్వంలో ప్రతి ఒక్క నాయకుడికి లిక్కర్ స్కామ్ లో సంబంధం ఉంది అనేది విషయం మీరు గుర్తు గుర్తుపెట్టుకోవాలి వైసీపీ నాయకులు కూడా గుర్తు పెట్టుకోవాలి